Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పిల్లలు బ్యాక్ టు స్కూల్ అనమాట. ఇవాళ వరకు హాలిడేస్ ఉన్నాయి, సమ్మర్ హాలిడేస్ యూకేలో. సో ఇవాళతో లాస్ట్ హాలిడేస్. సో రేపటి నుంచి మళ్ళీ బ్యాక్ టు స్కూల్, అంతేనా విక్కీ? రేపటి నుంచి మా పాపకి స్టార్ట్ అవుతుంది. ఈ థర్స్డే నుంచి వీళ్ళకి అనమాట రిసెప్షన్కి. సో ఇక యూనిఫామ్ షాపింగ్ చేయాలి, దానికోసమే వెళ్తున్నాం అనమాట. పక్కన మారిసన్స్లో దొరుకుతాయి వీళ్ళ యూనిఫామ్స్. సో చూపిస్తాను మీకు కూడా ఇక్కడ యూనిఫామ్స్ కాస్ట్లు అవి ఎలా ఉంటాయి అనేది. అలాగే వాటర్ బాటిల్ కావాలి అండ్ you know bags అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని షాపింగ్స్ అయితే చేయాలన్నమాట, వాటి కోసం వెళ్తున్నాము. సో ఇవాళతో హాలిడేస్ లాస్ట్ కాబట్టి మా పిల్లలు పార్క్కి కూడా వెళ్దాం అంటున్నారు. మరి వీలైతే ఇంకా పార్క్కి కూడా తీసుకెళ్ళి తీసుకొద్దాం అనుకుంటున్నాము. సో ఇవాళ వ్లాగ్ అయితే అదనమాట, మా పిల్లలు బ్యాక్ టు స్కూల్. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇక ఫైనల్లీ పార్క్కి అయితే వచ్చాము. కాసేపు ఇంకా పిల్లల్ని పార్క్లో ఆడించుకుని ఇంకా మారిసన్స్కి వెళ్ళాలన్నమాట Uniform షాపింగ్కి.
Park. We reached the park.
So ఇక కాసేపు పిల్లలు బాగా ఆడుకున్నారనమాట పార్క్లో. ఈ పార్క్ అంటే బాగా ఇష్టం మా పిల్లలకి. మా పాపకి ఈ రైడ్ అంటే చాలా ఇష్టము. ఇంకా మేము కూడా కాసేపు అలాగే పార్క్లో ఎంజాయ్ చేసి ఇంకా అక్కడ నుంచి మారిసన్స్కి వెళ్ళామన్నమాట. మా పిల్లలకి ఇలాగా వాళ్ళ నాన్న మీద సవారీ చేయడం అంటే చాలా ఇష్టము. ఫస్ట్ మా వాడెక్కాడు, మా పాపని ఎక్కించుకునేదాకా ఇక అది వదిలిపెట్టలేదు. ఇక ఫైనల్లీ మారిసన్స్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా మారిసన్స్లో యూనిఫామ్స్ అవి షాపింగ్ చేసాము. చూసారు కదా, యూనిఫామ్స్ అయితే అసలు చాలా రకరకాలు ఉంటాయి. అసలు స్కర్ట్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో చూస్తున్నారు కదా, త్రీ పెయిర్ అనమాట. అది త్రీ పెయిర్ వచ్చి ఫోర్ నైన్టీ ఫైవ్ అన్నట్టు. సో కాస్ట్లు అయితే రీజనబుల్ గానే ఉన్నాయి. తర్వాత వాటర్ బాటిల్ చూద్దామని ఈ సెక్షన్కి వచ్చాము. ఇవి చాలా చిన్న పిల్లల వాటర్ బాటిల్స్ అనమాట. ఈ బాటిల్ ఎంత ఉందంటే ఫైవ్ పౌండ్స్ ఉందన్నమాట, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. తర్వాత మారిసన్స్లోనే మాకు షూస్ కూడా కనిపించాయి. సో కాసేపు చూసాము మా పాప సైజ్ కోసము, బట్ మా పాప సైజ్ అయితే దొరకలేదు. బట్ కాస్ట్ అయితే ఎలా ఉందంటే ఫోర్టీన్ పౌండ్స్ అలా ఉన్నాయన్నమాట, అంటే వెయ్యి నాలుగు వందల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో. బట్ ఎంఎండ్ఎస్లో అయితే మాత్రం ఈ కాస్ట్కి అసలు షూస్ రావు. తర్వాత పెద్ద పిల్లల వాటర్ బాటిల్ సెక్షన్కి వెళ్ళామన్నమాట. ఇంకా ఇది మా పాపకు తీసుకుందాం అనుకున్నాను నేను. ఫోర్ పౌండ్స్ ఉందన్నమాట అది, అంటే నాలుగు వందల రూపాయలు. బట్ మా పాపకైతే అది నచ్చలేదు, సో ఇంకా అది పెట్టేశాను. అదే తీసుకున్నాను, ఆ బ్లూది నీకు ఆల్రెడీ ఉంది కదా, నీకు అలాంటిది?
లేదు, అది నేను వేరే తీసుకున్నా, ఇది వేరేది.
అదే వేరే కలరు, ఇది తీసుకుంటా. ఇక ఫైనల్లీ మా పాప ఈ పింక్ బాటిల్ తీసుకుంది అనమాట. ఇలాంటిది ఆల్రెడీ ఒకటి తీసుకుని విరగ్గొట్టింది, కానీ మళ్ళీ అలాంటిదే కావాలంటే ఇంకా తీసి పెట్టాము. సెవెన్ పౌండ్స్ ఏమో, అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఆ బాటిల్. ఇంకా ఫైనల్లీ డీ డే అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళే రోజు వచ్చేసింది. ఇంకా పొద్దున్నే లేచింది, బట్ అసలు లేవమంటే లేవట్లేదు. ఇక పడుకుని వాళ్ళ నాన్నతో ఇంకా కబుర్లు చెప్తుంది అనమాట. లేచి రెడీ అవ్వు మరి. సో లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయక్కర్లేదు, వాళ్ళే లంచ్ ప్రొవైడ్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ ఒక్కటి చేస్తే చాలన్నమాట. మా అమ్మ పొద్దున్నే లేచి ఇంకా టీ పెట్టేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసింది అనమాట. ఎగ్ ఆమ్లెట్ అలాగే వాటర్ మెలోన్ కట్ చేసి పెట్టేసింది అనమాట మా అమ్మ. ఒకటి తినకపోయినా ఇంకొకటి తింటారని రెండు రకాలు చేసి పెట్టింది పాపం. ఇక మా వారు మా పాప బట్టలు ఐరన్ చేస్తున్నారనమాట. ఇదొక రొటీన్ అనమాట. ఇక స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి పిల్లల యూనిఫామ్ ఐరనింగ్. సో ఇక ఫైనల్లీ మా పాప నేను ఇద్దరం రెడీ అనమాట. మా వారు రెడీ అయ్యి వస్తే ఇంకా స్కూల్లో వదిలేసి రావాలి. బ్రేక్ఫాస్ట్ తింటుంది. ఎగ్ ఎగ్ తినలేదు అస్సలు. ఇంకా వాటర్ మెలాన్ అన్నా చల్లగా ఉంటది కదా అని అది తినిపిస్తున్నాను. ఇండియాలో ఉన్నప్పుడు బాబుకి పాపకి ఇద్దరికి బ్లాక్ థ్రెడ్ విత్ దేవుడి పెండెంట్ వేయడం అలవాటు అనమాట. సో అలాగే మా పాపకి విఘ్నేశ్వరుడిది వేసున్నాము అనమాట. బట్ ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఏంటంటే వాళ్ళ టీచర్స్ ఏమనలేదు కానీ స్టూడెంట్స్ అనేవాళ్ళంట. ఏమనేవాళ్ళరా?
You have a black necklace another one.
You have a black necklace అని అని చెప్పేవాళ్ళంట. సో వచ్చి అమ్మ తీసేయి నాకు వద్దు అని చెప్పింది. ఇంకా అప్పుడు తీసేసాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయన్నమాట, వన్ మంత్ మొన్నటి వరకు సమ్మర్ హాలిడేస్, అప్పుడు వేసి పెట్టా. సో చూద్దాం, ఒకవేళ అడగకపోతే ఉంచుతాను, లేకపోతే ఇంక మళ్ళీ తీసేయాలి.
ఇది లోపలికి వేసుకోవచ్చు.
అలా లోపలికి వేసుకో, ఎవరికి కనిపించదు, ఓకేనా? రెడీ, వెళ్దాం ఇక. Let's go. Vicky స్కూల్లో వదిలేసి వద్దామా అక్కని?
Someone ready to school.
Ready to school. Shoe వేసుకో.
ఇవి వేసుకుంటే రన్ చేయడానికి కష్టంగా ఉంటుంది.
ఈరోజు ఈవినింగ్ కొనుక్కుందాం నాన్న షూ. యూనిఫామ్ మొత్తం రెడీ, బట్ షూ లేదనమాట. బ్లాక్ షూ ఉన్నవి పోయాయి. సో నిన్న మారిసన్స్ లో సరిపోలేదనమాట. ఇంకా ఈరోజు ఎంఎన్ఎస్కి తీసుకెళ్ళాలి ఇద్దరిని, షూ కొనిపెట్టాలి.
Okay. Bye bye. Bye bye.
రేపు విక్కీ ఇటువైపు ఇక్కడ నుంచి వెళ్తాడు. రిసెప్షన్,
I just see what's up.
ఇది రిసెప్షన్.
Do you like it?
Lucky తెలుసా మీకు క్లాస్ ఏదండి ఇది? This one. Bye, bag తీసుకో. Take your bag and go inside, okay? ఏడవకుండా వెళ్ళాలి, ఓకే?
ఇక మా పాపని స్కూల్లో దిగబెట్టేసి ఎంఎండ్ఎస్కి వెళ్ళాము. ఇంకా మా బాబుకి యూనిఫామ్ అలాగే షూస్ చూద్దామని ఇక్కడ మా బాబుకి ట్రౌజర్స్ చూస్తున్నాం అనమాట. Eleven pounds two pack. So M and S లో కాస్ట్లు అయితే అలాగే ఉంటాయి. ఇవన్నీ జంపర్లు అనమాట. సో ఇక్కడ స్కూల్లో ఏంటంటే యూనిఫామ్ మీద జంపర్ గానీ కార్డిగన్ గానీ వేసి పంపించాలి. ఒక్కొక్క స్కూల్ కి ఒక్కొక్క కలర్ ఉంటుంది అనమాట. ఇవి కాస్ట్లు అయితే ఎలా ఉంటాయి అంటే అలాగే టెన్ పౌండ్స్ లెవెన్ పౌండ్స్ అలా ఉంటాయి. సో ఇక మా బాబుకి ట్రౌజర్స్ తీసుకున్న తర్వాత టీ షర్ట్స్ కోసం వచ్చాము. ఇవి ఎలా ఉంటాయంటే టూ ప్యాక్ వచ్చి సిక్స్ పౌండ్స్ అలాగా, అంటే టూ షర్ట్స్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది అనమాట కాస్ట్. సో మా పాపకి మారిసన్స్ లో దొరకలేదన్నమాట స్కూల్ షూ, అందుకని ఇంకా ఎంఎండ్ఎస్ లో ఈ సెక్షన్కి వచ్చాము చూద్దామని. అసలు చాలా టైప్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. మారిసన్స్ లో అయితే తక్కువ ఉన్నాయి కానీ కలెక్షన్స్ ఎంఎండ్ఎస్ లో చాలా ఉన్నాయి. బట్ కాస్ట్లు కూడా అలాగే ఉంటాయి అనమాట. మారిసన్స్ లో మనకి థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంటుందంటే అసలు థర్టీ పౌండ్స్ అలా ఉంది, like you know three thousand rupees అనమాట. బట్ కాస్ట్ కి తగినట్లే క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయి షూస్. అందుకే పెద్దోళ్ళు అనేవాళ్ళు పిండి కొద్దీ రొట్టె అని, ఊరికే కాదు మరి. సో ఇవన్నీ ఏంటంటే స్కర్ట్స్ అనమాట. అసలు ఎన్ని టైప్స్ ఉన్నాయో నేనైతే షాక్ అయ్యాను. లాస్ట్ ఇయర్ ఏంటంటే మేము ఎంఎండ్ఎస్ కి రాలేదు, సో మారిసన్స్ లో ఉన్న కొన్ని కలెక్షన్స్ లోంచి తీసేసుకున్నాను నేను. సో ఈసారి ఎంఎండ్ఎస్ లో చూస్తే అసలు నాకైతే కళ్ళు చెదిరిపోయాయి. సో ఇక ఫైనల్లీ ఈవినింగ్ పికప్ టైం అయిపోయింది. ఇక పాపని స్కూల్ నుంచి పికప్ చేసుకుందామని వచ్చామన్నమాట. గేట్లు అయితే ఓపెన్ చేయలేదు మేము వచ్చే టైంకి. సో ఇంకా అక్కడే కాసేపు వెయిట్ చేస్తే ఇంక తర్వాత ఓపెన్ చేశారు. చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట అక్కడ అప్పటికే.
రెడ్గా అయింది.
How was your day, Lucky?
Tummy రెడ్గా అయింది చూడు.
రెడ్గా అయింది.
ఏం చెప్పిందో తెలుసా? ఎలా బిహేవ్ చేసామంటే మేము మేము ఈ ఫైవ్లో ఉన్నప్పుడు అలా బిహేవ్ చేసామని చెప్తుంది మా అమ్మ.
అవునా, గుడ్ అని చెప్పిందా? ఇంకా ఎలా ఉంది స్కూల్లో ఈరోజు అంతా?
నా బాటిల్ కనిపించింది.
అవును, ఎక్కడ ట్రై చేస్తున్నావు రషు?
కరెక్ట్ సరిపోయారా?
సరిపోయాయా? Very good. ఇంకా సరిపోతే నీవు మార్చక్కర్లేదులే నాన్న. నువ్వు చూడు నాన్న, నీకు బాగానే ఉన్నాయా లక్కీ?
ఏం కావాలి? బ్యాగ్ బ్యాగ్ వాటర్
సో మా పాప కోసం పొద్దున మేము వెళ్ళి తెచ్చినాం అనమాట, నేను మా వారు.
వాటర్ లోపల మెమరీ ఫోమ్ తెలుసు ఇది
సరిపోయాయి ఉన్నాయి. అవునా లక్కీ, మెత్తగుందా?
మెమరీ ఫోమ్.
దిగు, దిగి వాక్ చేయి కాసేపు. ఎలా ఉంది? బాగానే ఉందా? కష్టంగా ఏం లేదు కదా? ఓకే. సో కాస్ట్ చాలా ఎక్కువ అనుకున్నాను కానీ బట్ షూస్ మాత్రం అసలు చాలా బాగున్నాయి. బ్రాండ్ అంటే బ్రాండే.
సో ఇక వచ్చేసాము హై స్ట్రీట్కి, ఎంఎన్ఎస్కి వెళ్తున్నాం అనమాట. సో పొద్దున మా బాబుకి తీసుకోలేదన్నమాట షూ, అందుకని ఇంకా మా బాబుని తీసుకుని మళ్ళీ వచ్చామన్నమాట. ఇంకా వాడికి ట్రై చేసి ఇంకా ఒక షూ తీసుకున్నాం వాడికి కూడా. ఇంకా మా బాబుకి షూస్ తీసుకుని ఇంకా అలాగే హై స్ట్రీట్లో కాసేపు పిల్లల్ని అలా తిప్పుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట, తొందరగా పడుకోబెట్టాలని. ఎందుకంటే ఇంకా తర్వాత రోజు మా బాబుకి కూడా స్కూల్ అనమాట. ఇంకా వాడి యూనిఫామ్ కూడా రెడీ అయిపోయింది ఆ రోజు. లక్కీ విక్కీ రెడీ ఇద్దరు. ఇవాళ నుంచి నీకు కూడా స్కూలా విక్కీ? హాలిడేస్ అయిపోయాయా? ఇద్దరు లేచి రెడీ అయిపోయారు. ఇక మా వాడికి కూడా ఇవాళ స్కూల్ ఉందన్నమాట. సో పాస్తా తింటున్నారు పాపం, ఏమి ఇండియన్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు. మా విక్కీ ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంటే వర్షం పడుతుంది పాపం.
Vicky come, Vicky, Vicky come.
దా విక్కీ, వర్షం పడుతుందా? తలకేసేసుకో.
Yeah.
నేను నేను సేమ్ లక్కీ డ్రెస్.
గొడుగు అవసరం లేదా?
గొడుగు అవసరం లేదు, పదండి నన్ను వెళ్ళిపోదాం.
నానా, this is the rain country నానా.
పద పద పదే వెళ్ళిపోవచ్చు పద.
నానా, it's okay నానా.
ఎక్కడ లేదు నాన్న నీది umbrella.
ఉంది నాన్న కింద.
Come fast, come fast guys. First day to school లేరా?
ఏ ఇక్కడ కూడా లేదా పవన్? ఆ Pavan is there. Pavan is there in London Bridge.
Go Vicky, bye Vicky.
రా రా, London Bridge, London.
Vicky Vicky bye, Vicky bye, see you in the evening. Enjoy చేయి బాగా, okay? Make new friends. Late అయిపోతుంది, fast go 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 go. So finally వచ్చేసారు మా పిల్లలు. నేనైతే వెళ్ళలేదు, మా ఆయన ఒకడే వెళ్ళారనమాట. సో వచ్చేసారు. ఇంకా రండి రండి, లోపలికి రండి, లోపలికి రండి. బాయ్. మా ఆయన వెళ్ళి తోడుకొచ్చేసారు. ఇక
నీకు తెలుసా, విక్కీ అసలు హ్యాండ్ పట్టుకొని వదలలేదు లంచ్ హాల్లో.
కలిసారా లంచ్ బ్రేక్ కి? కలిసావా విక్కీ అక్కని?
కానీ లంచ్ హాల్.
బాగుందా స్కూల్? విక్కీ ఇక్కడ అమ్మ, విక్కీ నేను ఇక్కడ. విక్కీ ఏం అమ్మని అమ్మని మిస్ అవ్వలేదా నువ్వు అసలు?
అవును.
ఎలా ఏ సో ఇక ఫైనల్లీ స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా కాసేపు ఆడుకుని పడుకున్నారనమాట ఆ రోజు. ఇప్పుడైతే ఇద్దరు ఒకే స్కూల్కి వెళ్తున్నారు, బట్ మేము ఇల్లు మారాలనుకుంటున్నాం అనమాట. సో వేరే కొత్త ప్లేస్కి వెళ్తాము. అక్కడ కూడా ఇద్దరికి ఒకే స్కూల్లో దొరికితే బాగుండు, బట్ ఏమవుతుందో చూడాలి. ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.